కింద డెవలప్ చేస్తామని చెప్పాడు. ఓకే, మూడు వేల ఏడు వందల కోట్లే పెట్టలేనోడు రాజధానికి లక్ష కోట్లు పెడతాడంటే మనం ఎట్లా నమ్ముతాం?
తగ్గిపోయింది.
ఏంది
మీ జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అంటే వల్ల ఆదాయం తగ్గిపోయింది రాష్ట్రానికి అని అంటున్నారు.
ఇప్పుడు సింగిల్ రాజధాని పెట్టి బిల్డింగ్ చాలా లేపున్నాడు. అసలు నీళ్లు ఎన్ని ఉన్నాయి? జగన్ జగన్మోహన్ రెడ్డి ఐదు వందల కోట్లు పెట్టి కడితే, ఏ క్లాస్ బిల్డింగ్ కడితే దాన్ని కూటమి ప్రభుత్వం ఏమనింది?
ఎక్కడ కట్టాడు?
పనికిరాని బిల్డింగ్. అదే చంద్రబాబు నాయుడు కట్టుంటే మేధావి, ఇంకోటి ఏంది విజనరీ. ఆ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షలు జాబులు ఇస్తాడు, సంవత్సరానికి నాలుగు లక్షలు జాబులు ఇవ్వాలి. సంవత్సరం దాటి ఆరు నెలలు జరిగింది. లోకేష్ ఏదో అంటాడు, ఆ సంక్షేమం పుట్టినిల్లు తెలుగుదేశం పార్టీ అంటాడు. మళ్ళీ వీళ్ళు ఏమంటారు, సంక్షేమం ఇస్తే శ్రీలంక అయిపోద్ది అంటారు. సంక్షేమం పుట్టిన చంద్ర ఎట్టా అవుద్దో చెప్పండి.
మీరు కొట్లాడుకోవడం కాదు, స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, ఇంకా ఐదు రూపాయలు అన్నం కోసం ప్రజలు కొట్లాడుకుంటున్నారు కదా, ఎందుకంటారు అసలు?
విజనరీ
బాలకృష్ణ గారు అసెంబ్లీలో ఒక మాట చేశారు కదా, ఆ చిరంజీవి గారు కానీ ఇప్పుడు మన అభిమానం జరిగింది అంటే ysrcp.
అందుకనే కదా పవన్ కళ్యాణ్ జ్వరం వచ్చింది.
గతంలో ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారే అన్నారు మా అన్నయ్యని కించపరిచారని, మరి అప్పుడు స్పందించారు చిరంజీవి గారు, ఇప్పుడు ఎందుకు స్పందించారు?
అన్నయ్యని కించపరిచాడు అని చెప్పాడు. దానికి చిరణ్ చిరంజీవి గారే పాజిటివ్ గా స్పందించారు, అవునా కదా?
మూడు సంవత్సరాలు అయిపోయింది. అది ఇప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు రిప్లై?
అప్పుడు మా తమ్ముడు గెలవాలనుకున్నా అప్పుడు మా తమ్ముడు గెలవాలనుకున్నా.